చాలా సంతోషం. అందరికీ ముందుగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి సిటీ లైట్ చర్చ్ గౌరవనీయులు పెద్దలు తరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే అవకాశం రావడం చాలా భగవంతుడి ఆశీర్వాదాలు ఉంటాయి. మరి ఈరోజు జీసస్ క్రైస్ట్ ఆయన మన కోసం రక్తాన్ని మరి ధారపోసినటువంటి ఆ జీసస్ సేవల్లో మరి అదేవిధంగా మొన్న ఎన్నికల్లో మీరందరూ కూడా మమ్మల్ని అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఎప్పటికీ మేము మీకు రుణపడి ఉంటాం. ముఖ్యంగా బందర్ నియోజకవర్గ అభివృద్ధిలో తప్పకుండా మరి అనుకున్న అన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా బందర్ పోర్టు పనులు శరవేగంతో పూర్తవుతూ ఉన్నాయి. 2025 డిసెంబర్ నాటికి బందర్ పోర్టు పనులు పూర్తవుతాయి. మరి 2026 మొదటి నెలల్లోనే ఇక్కడి నుంచి వర్తక వ్యాపారాలు కూడా ప్రారంభించబోతూ ఉన్నాయి. అందరూ కలుస్తూ ఉన్నారు. ఆ పరిశ్రమల స్థాపనకి కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సపోర్ట్ ఉన్నాయి. అయితే ఇవన్నీ జరగాలంటే భగవంతుడి ఆశీర్వాదం కావాలి. చాలా అవకాశాలు రేపు మనకి బందర్ పట్టణానికి రాబోతా ఉన్నాయి. అవకాశాలకి ఆ భగవంతుడి ప్రేయర్స్ కూడా అవసరం ఉంది. మీరు అందరూ కూడా ఆ ప్రేయర్స్ చేయాలని, అలాగే మనం ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటున్న Dr.B.R అంబేద్కర్ గారి అంబేద్కర్ భవన్ నిర్మాణం ఏదో ఒక కళ్యాణ మండపం లాగా కాకుండా, కళ్యాణ మండపం దానిపైన స్టడీ సర్కిల్, మన పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి రేపు ఉద్యోగాలు ఎంప్లాయ్మెంట్ రావడానికి కావాల్సినటువంటి ఒక బిల్డింగ్ ప్లాన్ తయారు చేశాం. దాదాపు 24 కోట్లు అవుతా ఉంది. మరి ఇప్పటివరకు చెప్పలేదు నేను. ఇది శుభ సమయంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మొన్ననే చెప్పలేదు, చెప్పకుండా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలని చెప్పన్నా, 24 కోట్లు అవుతుందన్న, డబ్బులు ఎక్కడే అన్నారు. మీకెందుకు మీరు సంతకం పైన డబ్బులు అయ్యే వస్తాయంటే శాంక్షన్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు సైన్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు జీవో వచ్చాక చెప్దాం అనుకున్నా, కానీ ఈ శుభ సమయంలో దేవుని మందిరంలో చెప్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మరి త్వరలోనే ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. అక్కడి నుంచి మొట్టమొదట బందర్లో ఏ పని చేసినా అంబేద్కర్ భవన్ నుంచి స్టార్ట్ చేయాలనుకున్నా, అది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఇంకా మన పిల్లలకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేపిస్తున్నాం. ఎంఎస్ఎంఈ స్కీమ్ అని చెప్పి మొన్న కిందటి నెలలో కూడా పెట్టడం కూడా జరిగింది. అలాంటివి పెట్టి వచ్చే ఎంప్లాయ్మెంట్లో మన భాగస్వాములు చేయాలనుకుంటున్నాం. మరి ఏదున్నా మీరందరూ కూడా మీకు ఒక మంచి దైవ సేవకులు ఉన్నారు తరుణ్ కుమార్ గారు, వారిని మీరందరూ కూడా అండగా నిలబడతా ఉన్నారు. ఎప్పుడు తప్పకుండా ఏదన్నా వారి దృష్టిలో తీసుకురండి, ఆ కార్యక్రమం చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటామని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇక్కడ కూడా చాలామంది పాస్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఏ కార్యక్రమాలు కావాలన్నా మీరు రండి, మేము సపోర్ట్ ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.